హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఇంటికైతే జాతర రోజు బంధువులందరూ వచ్చారని చెప్పాను కదా. చూడండి, మేమైతే నైట్ టైం అయితే అందరం కూర్చొని చాలా హ్యాపీగా enjoy చేస్తున్నాం అనమాట, కబుర్లు చెప్పుకుంటూ. ఇక్కడ మా అవ్వ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు చూడండి, పాటలు పాడుతూ పద్యాలు చెబుతూ ముగ్గురు గొడవ పడుతున్నట్టు యాక్షన్ చేస్తున్నారనమాట. ఇక్కడ పిల్లలందరూ నవ్వుతూ చేస్తున్నారు. చూడండి, మా అవ్వ అయితే డ్యాన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు కూడా ఈ వయసులో ఆమంత స్ట్రాంగ్గా ఉందంటే చాలా గ్రేట్ కదా. రోజంతా ఒత్తిడిగా గడిచిపోయిన తర్వాత family time అనేది మన హ్యాపీ ఫీల్స్ లాంటిది. అందరూ కలిసి డ్యాన్స్ చేయడం అనేది జ్ఞాపకాలే కాదు, బంధాలు కూడా స్ట్రాంగ్ అవుతాయి. ఇలాంటి క్షణాలు మన జీవితంలో బంగారు అక్షరాలు రాసి పెట్టాలి కదా.
ఇటువంటి
వన్ వీక్ ఒక్కసారైనా ఇలా enjoy చేయాలనిపిస్తుంది. ఇలా చేస్తే మన మైండ్ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది, మన లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. రోజులో కనీసం ఒక్క నిమిషం family కి ఇవ్వండి. మాకు ఆ రోజు నైట్ అయితే చాలా హ్యాపీగా స్వీట్ మెమోరీస్తో అయితే గడిచిపోయింది. మా family నైట్ అనేది ఆ రోజు చాలా మెమోరీస్తో అయితే గడిచిపోయింది. మీరు ఎప్పుడైనా ఇలా మీ రిలేటివ్స్తో family తో గడిపిన రోజులు ఉన్నాయా? నాతో కమెంట్ చేయండి ప్లీజ్. ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care.